జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం నలభై రెండు శ్రీమదాంధ్ర మహాభారతం శ్రీమద్ సంస్కృత మహాభారతములలోని ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు అరణ్య పర్వం లేదా వన పర్వంలోని ధర్మాలు చూద్దాం. ధర్మరాజు, పాండవులు, ద్రౌపది అడవిలో అరణ్యవాసం చేస్తున్నారు. వారిని చూడడానికి వచ్చారు మహాత్ముడు పరమ చిరంజీవి అయినటువంటి మార్కండేయ మహర్షి. మార్కండేయ మహర్షి అంటే అందరికీ తెలియను. వారు పరమశివునితో చిరంజీవి అనే వరాన్ని పొంది ఉన్నారు. అతనికి మరణము లేదు. పరమశివుడు శ్రీమన్నారాయణుడు జనన మరణము లేనివారు. అలాగనే చాలా కాలము, చాలా యుగాలు, చాలా కల్పముల వరకు మరణం లేకుండా ఉంటాడు మార్కండేయుడు. ఆ తరువాతనే అతను దేవునిలో ఐక్యమైపోతాడు. అంతటి గొప్ప ఋషి మార్కండేయుల వారు అరణ్యవాసంలో ఉన్న పాండవులను, ద్రౌపదిని చూడడానికి వచ్చారు. పాండవులు వారికి ఘనస్వాగతం వారికున్నంతలో చేశారు. గౌరవంగా ఉచిత ఆసనంపై కూర్చోబెట్టి నమస్కరించి పూజ చేశారు. అప్పుడు మార్కండేయ మహర్షి వా చాలా సంతోషించిన వాడై, ధర్మరాజా, మీరు మీ కుమ మీ తమ్ములు, నీ సతి పరమ ధార్మికులు. మీకు తాత్కాలికముగా కొన్ని కష్టములు వచ్చినవి, ఇవి ఎల్లవేళలా ఉండవు, దానికై మీరు చింతించవలదు అంటూ ఉన్నప్పుడు ధర్మరాజు అడుగుతున్నాడు ఒక ప్రశ్న. మహాత్మా, తమరు ఎన్నో కల్పముల వరకు చిరంజీవిగా ఉందురు అని మాకు తెలియను. మీరు మహాత్ములు. మీలాంటి వారిని దర్శించుకున్న మేము అదృష్టవంతులం. మహాత్మా, నాది ఒక ప్రశ్న ఉన్నది. తల్లి తండ్రి అంటే కన్నవారు, వారి పట్ల వారి కుమారుడు ఎట్లా ఉండాలి? అలాగనే తాము కన్న తన బిడ్డ కుమారుడు పట్ల తల్లి తండ్రులు ఎట్లా ఉండాలి అనే ఒక ధర్మ సంశయాన్ని నాకు వివరింప ప్రార్థన అడిగాడు ధర్మజుడు మార్కండేయ మహర్షిని. మార్కండేయ మహర్షి చెబుతున్నాడు, చూద్దాం. ధర్మరాజా, నీకు తెలియని ధర్మాలు ఉన్నవా? అయినను నన్ను గౌరవంతో భక్తితో అడిగితివి గనుక చెబుతున్నాను విను. నవమోసాలు తొమ్మిది నెలలు, నవమాసాలు తొమ్మిది నెలలు గర్భములో మోసి తల్లి మరలా ఒక నవమాసములు తన రక్తాన్ని పాలుగా మార్చి ఇచ్చి ఆ బిడ్డను సాకుతుంది ఆ తల్లి. ఆ బిడ్డ యొక్క కప పురీషాదులను తీసి శుభ్రపరిచి అతని సేవ చేస్తుంది, బిడ్డని సేవ. తన ప్రాణము కంటే బిడ్డ ప్రాణమే మిన్న అని చూస్తుంది ఆ తల్లి. అంతవరకు తన ప్రాణము కంట మిన్న తన పతి అని పతిని సేవించిన ఆ స్త్రీమూర్తి బిడ్డ పుట్టగానే పతిని ఎలా సేవిస్తుందో పతివ్రత ధర్మంగా అలాగనే బిడ్డను కూడా అంత ప్రేమగా సాకుతుంది, ప్రేమగా చూస్తుంది. తన ప్రాణం కంటే బిడ్డయే మిన్న అని ఆ తల్లి చూస్తుంది. ఇది వాస్తవం. కనుక అట్టి తల్లి యొక్క రుణం తీర్చుకున్నట పుత్రునికి శక్యము కాదు. గరుత్మంత్ ఆల్వార్, మనం చెప్పుకునే గరుడాల్వారు చాలా వరకు తల్లి రుణాన్ని తీర్చుకున్నారు అని అంటారు. కానీ అయినను తల్లి రుణం తీ తీర్చుకునే అంతటి గొప్పవారు ఎవరు ఈ సృష్టిలో లేరు. అంతటి గొప్పది తల్లి రుణం. మనకు జన్మ ఇచ్చింది, ఈ భూమిపైకి ప్రవేశపెట్టింది. తొమ్మిది నెలలు మోసి తొమ్మిది నెలలు కప పురీషాదులు తీసి తన రక్తాన్ని పాలుగా మార్చిచ్చిన తల్లి రుణం తీర్చుకున్నట శక్యమా? అయినను చాలామంది తల్లిని అమితంగా ప్రేమించి అమితంగా సేవ చేసి వారికి పాదసేవ చేసి ప్రదక్షిణలు చేసి చాలా వరకు తల్లి రుణం తీర్చుకున్నవారు ఉన్నారు. అలాగుననే తనకు పుత్రుడు జన్మించాలి, తన భార్య గర్భమున సుపుత్ర జననం కలగాలని ఎన్నో వ్రతాలు చేసి తపస్సులు చేసి దేవుడును ప్రార్థించి పుత్ర సంతానం పొందుతాడు తండ్రి. తాను తిన్నా తినకపోయినా తన పుత్రునికి సర్వ విధాల బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని, వయోజనుడు కావాలని మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తాడు. వారి కోసం కష్టించి శ్రమించి ధనాన్ని సంపాదించి వారిని పెంచి పెద్ద చేస్తాడు. స్నాతక విద్య అయిన తరువాత ఆ కుమారునికి వివాహం కూడా చేస్తాడు తండ్రి. ఈ తండ్రి బాధ్యత ఇంత అంత అని చెప్పడానికి వేయి శిరస్సులు ఉన్న ఆదిశేషును కూడా వశము కాదు. అంతటి గొప్ప ప్రేమతో ఫలాపేక్ష లేకుండా పుత్రునికి అభివృద్ధికి దోహదపడతాడు కుమారుడు. కుమారుడు బాగుండాలి అనుకుంటాడు ఆ తండ్రి. తన పుత్రుడు ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటాడు ఆ తండ్రి. అట్లాంటి తండ్రిని పాదసేవ, ప్రదక్షిణ సేవ, స్నానపానాదులు, అన్నపానాదులు ఏర్పాటు చేసి వారి సేవను ఫలాపేక్ష లేకుండా చేసిన కొడుకు కొంతవరకు తండ్రి రుణాన్ని తీర్చుకోగలుగుతాడు. ఇట్లాంటి వారిలో మనం నాటి శ్రీరామచంద్రుడిని, పరశురాముడిని, నేటి కాలంలో మనం చూస్తున్న భీష్మ మహాశయుడు, తల్లిదండ్రులను శర నుంచి విడిపించిన మహాత్ముడు దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు లాంటి వారిని మనం చూస్తాం. వీరు తమ తల్లి తండ్రులకు చేసిన సేవ గొప్ప సేవలు. అయినను తల్లి రుణము తండ్రి రుణము కొడుకులు పూర్తిగా తీర్చుకుంటారనుట హాస్యాస్పదము కాగలదు. ఎందుకంటే వారు చేసిన త్యాగాలు ఫలాపేక్ష లేనిది. తన కుమారుడు పెద్దయిన తరువాత తనకి అన్నం పెడతాడు, పోషిస్తాడు, గౌరవిస్తాడు అని ఆలోచన లేకుండా ఆ తల్లి ఆ తండ్రి ఆ బిడ్డలను సాకి పెద్ద చేస్తారు. వారు అన్నము, గౌరవము, ప్రదక్షిణ చేయకపోయినా, పాదసేవ చేయకపోయినా కూడా వారు చింతించరు, బాధపడరు. నా బిడ్డయే కదా, నా రక్తమయే కదా అని వారు సంతోషంతోనే ఉందురు. కానీ పెద్దయిన తరువాత వారు ఆ తల్లిని ఆ తండ్రిని శారీరకంగా బాధించిన, మానసికంగా బాధించిన దూషణ చేసిన అప్పుడు మాత్రమే వారు కొంత బాధపడుతురు. అయినను పుత్రుడిని క్షమింతురు ఆ తల్లిదండ్రులు. అది వారి యొక్క మాతృ ప్రేమతో ముడిపడినటువంటి బంధము గనుక. ఇంకను పుత్రికను కూడా ఆ విధంగానే ఆ తల్లి తండ్రి సాకి పెద్ద చేస్తారు. ఆ పుత్రికకు విద్యాభ్యాసం చేయించి ఉత్తమ నీతులు చెప్పి మంచి సంబంధాలు చూసి వివాహం చేస్తారు. ఆమెకి యుక్త వయసు రాగానే వివాహం చేసి కాపురానికి పంపిస్తారు. అది కూడా తల్లి తండ్రుల విద్యుక్త ధర్మమే. ఇందులో మనం చెప్పుకోవచ్చు, మహాత్ముడు జనక రాజర్షి సునయన వారు వారి బిడ్డలు సీతాదేవి ఊర్మిళను అంత ఉత్తమంగా పెంచి పెద్ద చేసి ఉత్తమ పురుషులకు ఇచ్చి వివాహం చేశారు, కన్యాదానం చేశారు. ఇలాంటి వారు ఉత్తమ తల్లిదండ్రులుగా కూడా ఉంటారు. అలాగనే ఉత్తమ పుత్రికలలో సీతాదేవి ఊర్మిళ చెప్పుకోవచ్చు. అలాగనే నీ భార్య ద్రౌపది కూడా ఉత్తమ స్త్రీమూర్తి. ఈమె పూర్వకాలంలో ఇంద్రలోకంలో శ్రీ మహాలక్ష్మి యొక్క అవతారముగా పేర్కొంటారు. ఒక స్త్రీమూర్తి మంచి బుద్ధితో పెరగలేదు, మంచి బుద్ధితో భర్త వద్ద కాపురము చేయటం లేదు అంటే దానికి కారణము ఆమె యొక్క కన్న తల్లికి మనం ఆపాదించాలి. అలాగే ఒక కుమారుడు మంచిగా పెరగలేదు, మంచిగా చదువుకోలేదు, విద్యాబుద్ధులతో పాటుగా ధర్మజీవనము లేదు, ఉచితాఉచితములు అతనికి తెలియవు అంటే దాని ఫలితాన్ని అతని తండ్రికి ఆపాదించాలి. అంటే పుత్రికను సమానంగా సరిగ్గా పెంచే బాధ్యత తల్లి తీసుకుంటుంది సాధారణంగా. అలాగనే పుత్రుడిని మంచిగా సమాజంలో పెంచే పరిస్థితి తండ్రి కల్పిస్తాడు. అలా కల్పించకపోతే ఆ బాధ్యత తల్లికి తండ్రికి మనం ఆపాదిస్తూ ఉంటాం. ఆయనను అది కూడా పూర్తిగా వాస్తవం కాకపోవచ్చు ధర్మరాజా. ఎందుకందువా వారి యొక్క పూర్వజన్మ సుకృతం బట్టి వారి యొక్క ఆలోచనలు, ప్రవర్తన, జీవన విధానము ఉంటుంది. ఉత్తముడికి దుర్మార్గుడు జన్మించవచ్చును, దుర్మార్గుడికి ఉత్తముడు జన్మించవచ్చును. ఇది మనం చూస్తున్నాము కదా ఈ సృష్టిలో. అలా జరగడానికి కారణం వారి యొక్క పూర్వజన్మ సుకృతాలు కూడా ఉంటాయి ధర్మరాజా.
ధర్మరాజా, ఏ పుత్రుడైనా తన తల్లి తండ్రి సేవ, పాద సేవ, అన్న పానీయాదులు ఇచ్చే సేవ, గౌరవించే సేవ, ప్రదక్షిణలు చేసే సేవ చేస్తాడో అతనికి తప్పక ధర్మ జీవనము అలపడుతుంది. అలాగనే అతను పుణ్యలోకాలకు జీవితానంతరము చేరుకుంటాడు. ఇది వాస్తవము. ఇది ధర్మశాస్త్రములు వేదములు చెప్తున్నటువంటి వాస్తవక విషయం. పుత్రుడిని తల్లి కానీ తండ్రి కానీ మందలించినా దూషించినా కోపము చెందక ఆ తల్లి తండ్రుల అనుగ్రహం కొరకై మరలా ప్రయత్నించిన పుత్రుడు గొప్పవాడు. ఆ తల్లిదండ్రులు కోపించినను కుమారుడు వారి సేవ చేయుట అతని యొక్క విద్యుక్త ధర్మం. కుమారుడు ప్రాథమికంగా తన తల్లికి గౌరవించాలి, నమస్కరించాలి. ఆ తదుపరి తండ్రికి నమస్కరించాలి, గౌరవించాలి. ఆ పైన గురుదేవులకు నమస్కరించాలి, గౌరవించాలి. స్త్రీమూర్తి అయితే వివాహం ముందు తల్లిదండ్రుల మాటను జవదాటకుండా వారిని గౌరవించాలి. వివాహానంతరము పెళ్ళైన తరువాత తన పతిని దేవుడిగా పూజించాలి. అదే వారికి ధర్మము. పుత్రుడు మాత్రము ఆజ్ఞ పాటించవలసి వస్తే తల్లి ఆజ్ఞ కంటే తండ్రి ఆజ్ఞనే పాటించమని వేదములు శాస్త్రములు నొక్కి వక్కానిస్తున్నవి ధర్మరాజా. ఈ ధర్మములు వేదములలో ధర్మశాస్త్రములలో చెప్పబడినవి మీకు చెప్తున్నాను. మీకు తెలియను అయినను మరొక్కసారి నేను వాటిని చెప్తున్నాను. జై శ్రీమన్నారాయణ.